నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఇవాళ విజయవాడ సిటీలో ఒక మంచి ఓన్గా కట్టించుకున్నటువంటి ఒక మంచి కలర్ఫుల్ హౌస్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క హౌస్ G+2 పెంట్ హౌస్గా ఉన్నటువంటి ఈ యొక్క హౌస్ పూర్తి వివరాలని మేము తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి ఒక మంచి కలర్ఫుల్ హౌస్ అండి. ఈ హౌస్ ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ చేసుకోవద్దు. ఈ హౌస్లో మనకి అన్ని రకాల ఫెసిలిటీస్ తోటి అన్ని రకాల హంగులు ఉన్నటువంటి ఈ యొక్క హౌసు 116 గజాల్లో ఉందండి. ఇది G+2 పెంట్ హౌస్గా ఉందండి. ఇక్కడ మనకి 50,000 రూపాయలు పర్ మంత్ 50,000 రూపాయలు రెంట్లు వచ్చేటువంటి రెంటల్ పర్పస్కి ఉపయోగపడేటువంటి హౌస్ అండి ఇది. ఈ హౌస్ ఓనర్ గారు చాలా దగ్గరుండి చాలా నీట్గా అందంగా డిజైన్ చేసుకుని చాలా కలర్ఫుల్గా బాగా చేసుకున్నారండి ఈ యొక్క హౌస్ని. ఇది మనకి 10 years old అండి హౌసు. అయినా కూడా చాలా స్ట్రాంగ్గా చాలా పకడ్బందీగా బాగా కట్టించారు. ఒక చిన్న గేటు కూడా రాలేదు దీనికి, ఎక్కడనే చిన్న క్రాక్ కూడా రాలేదు. ఈ యొక్క హౌసు మార్బుల్ ఫ్లోరింగ్ అండి, మార్బుల్ ఫ్లోరింగ్తో ఉన్నటువంటి హౌసు. అలాగే కబోర్డ్ వర్క్ పూర్తిగా కంప్లీట్గా అంతా కబోర్డ్ వర్క్ చేస్తున్నటువంటి హౌస్ ఇది. టేక్ వుడ్ వాడారండి, వాళ్ళు సొంతంగా తయారు చేయించుకున్నారండి ఇదంతానే టేక్ వుడ్. అలాగే సీలింగ్ కూడా మంచి సీలింగ్ చేయించారు. ఇది మనకి మిస్ చేసుకుంటే మాత్రం ఈ బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళు కంపల్సరీగా ఇది చూడండి. ఇది మిస్ చేసుకుంటే మాత్రం అదృష్టం పోయినట్టే. ఇది మనకి విజయవాడ సిటీ నడిబొడ్డులో ఉన్నటువంటి కృష్ణలంక ఏరియాలో ఉందండి. ఈ యొక్క హౌసు బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే బందర్ రోడ్డుకి NH5 మన వారధికి అతి దగ్గరగా ఉంటుందండి. మన NH5 highway రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి కృష్ణలంక ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు 1,45,00,000 రూపాయలు చెప్తున్నారండి. ఇది రీజనబుల్ రేటే మనకి, ఎందుకంటే 50,000 రూపాయలు అద్దెలు వచ్చే ఈ యొక్క హౌసు కలర్ఫుల్గా ఇంకొక 20 సంవత్సరాలు గ్యారంటీగా ఉండేటువంటి హౌసు. ఈ యొక్క హౌస్ని మిస్ చేసుకోవద్దు. ఇది మనకి గుంటూరు వెళ్ళే వారధికి అతి దగ్గరగా, అలాగే బందర్ రోడ్డుకి నియర్గా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి సిటీ మధ్యలో ఉందండి. అలాగే బెంజ్ సర్కిల్ కూడా అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు సిటీ మధ్యలో సరౌండింగ్స్ అన్ని ఏరియాలకి 2-3 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి ఇంత కలర్ఫుల్ హౌసు, ఇంత బ్యూటిఫుల్గా ఉన్నటువంటి హౌసు మిస్ చేసుకోవద్దు. ఇది చాలా బాగుంది హౌసు. 1,45,00,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. 116 గజాల్లో కట్టేటువంటి G+2 pent house అండి. ఇది మన కృష్ణలంక ఏరియాలో ఉంది. తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు మా స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఈ యొక్క హౌస్ మిస్ చేసుకోవద్దండి. Thank you అండి. Thank you very much.